నమస్తే అండి, నా పేరు ప్రశాంత్ కుమార్. ఈరోజు మనము డాక్టర్ లక్ష్మణ్ గారు అండి, ground water దాంట్లో పిహెచ్డి గల సార్ మన దగ్గర ఉన్నారు. సో ఈరోజు మనము సార్ మనకు కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తున్నాండి. ఫ్రాక్చర్ అంటే ఏంటిది అనేది ప్రకారం చెప్తున్నాడు. సో మనం ఇప్పుడు సార్ మాటల్లో విందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. సో ఇక్కడ మీరు చూడండి, ఇది గ్రానైట్ రాక్ అండి, granite రాకు.
Okay sir.
So ఈ గీతలు ఉన్నాయి చూసండి, ఇవి ఫ్రాక్చర్స్.
Okay ఓకే, అంటే మనము నార్మల్గా చాలా మంది పొరలు ఫ్రాక్చర్స్ ఇవన్నీ చెప్తుంటారు కదా సార్. సో
అవును సార్. సో ఇవి వచ్చేసి ఫ్రాక్చర్స్ సార్. ఇవి కింది దాకా వచ్చేసి కంటిన్యూస్ గా ఉంటాయి.
ఓకే,
సో దీని వలన మనం వచ్చేసి ఫ్రాక్చర్స్ ఉంటాయి. ఫ్రాక్చర్స్ అని చెప్తూ యూజువల్ గా గ్రౌండ్ water సర్వే చేయడం వల్ల వస్తుంటాయి ఈ వర్డ్స్.
అవును అవును, ఓకే.
ఇవి ఉండడం వల్ల వచ్చేసి water అనేది ఎక్కువ ఆస్కారం ఉంటుంది సార్.
అంటే మనకు భూమి లోపల water ట్రావెల్ కానీ ఎయిర్ కానీ గ్యాస్ కానీ ట్రావెల్ అయ్యింటి ఇలాంటి లేయర్స్, ఇలాంటి ఫ్రాక్చర్స్ అయినా సార్ ఇవి?
ఇవే సార్, ఇవి మెయిన్ ఇవే సార్. ఇక్కడ రండి, ఇంకా కొద్దిగా క్లోజ్ గా రండి.
Okay okay
so ఇవి చూడండి ఇక్కడ ఫార్మేషన్.
okay,
so ఇక్కడ ఇది క్వార్ట్జ్ సార్, ఇది వైట్ కలర్ది.
white colour quartz
so ఇక్కడ పింక్ కలర్ వచ్చేసి మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఇది వచ్చేసి ఇది ఆర్థోక్లేస్ సార్ ఇది.
sir. Okay
so ఈ మినరాలజీ మనం గమనించుకుంటే so ఇక్కడ రాయి వచ్చేసి ఈ స్టోన్ వచ్చేసి
sir, sir
weathering ప్రాసెస్లో ఉంది సార్. ఎరోజన్ అవుతుంది.
erosion అవుతుంది. ఓకే ఓకే ఓకే,
సో ఫిజికల్ వెదరింగ్ అవుతుంది, ఇక్కడ ఎరోజన్ అవుతుంది. సో ఇది గుడ్ హీల్డ్ సార్.
అంటే ఇలాంటి ఫార్మేషన్ ఉన్న దగ్గర ఈల్డింగ్ అనేది బాగుంటుంది.
ఎస్.
ఓకే, సో ఫ్రాక్చర్ గురించి చెప్పారు, ఇంకోటి ఈల్డింగ్ ఏ రాక్ లెక్క వస్తుందని చెప్పారు. సో ఇంకేమైనా ఉందా సార్ ఈ రాళ్ళ మనం ఈ స్టోన్ని బట్టి చెప్పేది?
సో ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి సార్.
ఓకే సార్, ఓకే,
ఇలాంటివి మనం గుర్తుంటే రైతుకు వచ్చేసి పొలంలో ఇవి ఉంటే మాత్రం మంచిగా స్కోప్ అనేది ఉంటుంది.
స్కోప్ ఈ స్టోన్ సార్ ఇప్పుడు.
సో ఇది చూడండి, ఇక్కడ మనకు అబ్జర్వ్ చేసుకుంటే వెదరింగ్ అనేది ఇక్కడ మంచి కనబడుతున్నది.
ఓకే
సో వెదరింగ్ అనేది కనబడుతుంది, అంటే ఎరోడ్ అవుతుంది.
okay ఓకే
సో ఈ ఎరోడ్ అవుతుంది, ప్లస్ ఇక్కడ ఫార్మేషన్ కూడా క్వార్ట్జ్ అండ్ ఫెల్స్పార్స్ అనేది మిక్స్ అయిపోయి ఉన్నాయి.
ఓకే
సో దీని వల్ల గిట్ట వచ్చేసి సేమ్ ఫార్మేషన్, బట్ మనకి అవుట్ క్రాప్ చూస్తే ఇమ్మీడియట్లీ వచ్చేసి చెప్పగలుగుతుంది ఏంటంటే ఇది వెదర్ అంటే ఎరోజన్ అవుతుంది.
ఓకే.
సో ఇక్కడ షాలో డెప్త్ ఉండడానికి స్కోప్ ఉంది.
సో చాలా మందికి చాలా మంది వీడియోస్లో ఫ్రాక్చర్స్, లేయర్స్, పొరలు అంటారు చూస్తున్నావా. సో దాని గురించి సార్ ఈరోజు మనకు డిక్టేట్ చేశారండి లక్ష్మణ్ గారు, ground water పిహెచ్డి అండి, డాక్టర్ లక్ష్మణ్ ఇతను. సో పిహెచ్డి చేశారండి ground water దాంట్లో. సో ఈ ఫ్రాక్చర్స్ గురించి సార్ క్లియర్గా చెప్పారు. So thank you very much sir. అంటే మనము ఇలాంటివి మన వైశాలి టీంకి వెళ్ళి చాలా మందికి రైతులకు మనము అప్డేట్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఇంకా మీరు ఏమైనా ఉందా సార్ చెప్పేది?
ఏం లేదు.
రైట్, డన్, thank you అండి.